మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నాయన మా చెడుతనమును విడిచిపెట్టినట్లయితే మాకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తానన్నావు, మా ఎముకలలో సత్తువుని ఇస్తానన్నావు. నాయన, ఈ సమయంలో మా తప్పులన్నిటినీ ఒప్పుకుంటున్నామయ్యా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నేను మేము చేసిన ప్రతి తప్పు నువ్వు చూశావు నాయన, క్షమించమని అడుగుతున్నావు. సిలువలో నువ్వు కార్చిన రక్తము ద్వారా మమ్మలను పవిత్రపరచండి నాయన, పరిశుద్ధపరచండి నాయన. హిమము కంటే తెల్లగా మా హృదయాలను పవిత్రపరచండి అయ్యా. పాపము చేయడానికి భయపడేటటువంటి మనస్సు మాకు దయచేయండి నాయన. నీకు ఇష్టం లేనిది ఏదీ కూడా మేము చేయడానికి వీల్లేదు నాయన. ఎల్లప్పుడూ నీకు ఇష్టానుసారంగా జీవించే జీవితం దయచేయండి. నా ఇష్టం నాయన, దాన్ని సిలువ వేసేయండి అయ్యా. ఈ భూమి మీద చేయాల్సింది మా ఇష్టం కాదు, నీ ఇష్టం చేయాలి నాయన. మాకిష్టులుగా కాదు, నీకిష్టులుగా మేము జీవించాలి నాయన. అట్టి జీవితం మాకు దయచేయండి అయ్యా. మెట్టుకు మమ్మల్ని అందరినీ కూడా నీకు సాక్షులుగా మార్చుకోమని, నీ చేతిలో సాధనాలుగా మలుచుకోమని, నిన్ను మహిమపరిచేటటువంటి ఆత్మీయులుగా మమ్మల్ని దీవించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.